కళాంజలి సాంస్కృతిక సంస్థ వ్యవస్థాపకులు కళాంజలి అనంత్ ఆధ్వర్యంలో కళాంజలి అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నెల్లూరు టౌన్ హాల్ నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా పాడుతా తీయగా గాయని గాయకులచే పాటల కార్యక్రమం మరియు శ్రీమతి సురభి గాయత్రి గారి ఆధ్వర్యంలో గురుకృప కళాక్షేత్రం విద్యార్థినులచే ప్రత్యేక ప్రదర్శనలు. అనంతరం ఈరోజు అవార్డు గ్రహీతలు సినీ రచయిత డాక్టర్ రాజేంద్ర కుమార్, సినీ సంగీత దర్శకులు జయక్రిష్, పాడుతా తీయగా రన్నరప్ తెలుగు ఇండియన్ ఐడల్ గాయని కుమారి కీర్తన, ఆ ముగ్గురికి అతిథుల చేత ఘనంగా సన్మాన కార్యక్రమం జరిగింది.
ప్రభు గారు మాట్లాడవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాను. ప్రదాన కార్యక్రమం.
కళాంజలి అవార్డు అందుకుంటున్న కుమారి ఎల్ శ్రీ సాయి మమత లక్ష్మీ కీర్తనకి కళాంజలి అక్షరాభిషేకం. ఎల్ఎల్వి రాజు, ఎల్ కళ్యాణి దంపతులకు రెండు వేల పదవ సంవత్సరంలో కాకినాడలో జన్మించిన సంగీత సౌరభం మన ఎల్ కీర్తన. తన మూడవ ఏట నుండి శ్రీ సాయి సత్సంగ బృందంతో కలిసి భజన పాటలు పాడుతుంటే కీర్తనకు పాటలపై ఉన్న మక్కువను గమనించి వీరి తాతగారు ఫకీర్ రాజు, అమ్మమ్మ సాయి వరలక్ష్మి గారి ప్రోత్సాహంతో ప్రముఖ సంగీత విద్వాంసురాలు శ్రీమతి పెద్దాడ సూర్యకుమారి గారి దగ్గర తన గాన ప్రస్థానం ప్రారంభించింది చిన్నారి కీర్తన. తన గురువు గారి దగ్గర పట్టుదలతో సంగీతంలో మెలకువలు నేర్చుకొని గురువు గారితో కలిసి సంగీత కచేరీలు చేయటం ఒక వరమైతే, కాకినాడ క్రియా చిల్డ్రన్స్ ఫెస్టివల్లో నిర్వహించిన పాటల పోటీలలో జూనియర్స్ విభాగంలో వరుసగా మూడు సంవత్సరములు ప్రథమ బహుమతి అందుకొని పిట్ట కొంచెం కూత ఘనం అనిపించుకుంది చిన్నారి కీర్తన. తండ్రి ఉద్యోగ రీత్యా తిరుపతికి బదిలీ అయినప్పుడు తిరుపతి ఎస్వి సంగీత కళాశాల retired principal Shrimati doctor Y V S Padmavathi గారి దగ్గర సంగీతంలో శిక్షణ తీసుకుంటూ గురువు గారితో కలిసి తిరుమలలో జరిగే నాద నీరాజనం కార్యక్రమంలో పాల్గొని ప్రశంసలు అందుకుంది. ఎస్పి చరణ్ గారి ఆధ్వర్యంలో జరిగిన ఈటీవీ పాడుతా తీయగా జూనియర్ సీజన్ ట్వంటీలో పాల్గొని తన కళాంజలి అవార్డు అందుకుంటున్న యువ సినీ సంగీత దర్శకులు శ్రీ మద్దాలి జయకృష్ గారికి కళాంజలి అక్షరాభిషేకం. మద్దా
ధూపం దీపం సర్వం అంకితం అంకితం నీకే అంకితం. నూరే.
కాకతాళీయంగా స్నేహితుల దినోత్సవం ఈరోజు ఈ సత్కారం జరగడం చాలా సంతోషంగా ఉంది. నా స్నేహితులైన నెల్లూరు వాళ్ళందరికీ, స్టేజ్ మీద ఉన్న స్నేహితులకు, నా కోసం వచ్చిన నా మిత్రులకు, అందరికన్నా ముఖ్యంగా నా ప్రయాణ స్నేహితుడు యజ్ఞావతుల శేషగిరీశానికి నా శుభాభినందనలు. నేను నెల్లూరు బయట ఉన్నాను ఇప్పుడు, కానీ నెల్లూరు నా లోపల ఉంది, ఎప్పటికీ ఉంటుంది. ఎక్కడికి పోయినా ఇలా మా కుర్రాడు చెప్పాడు కదా, పక్క జిల్లాకు పోయినామనుకో మాది నెల్లూరు అండి అంటాం, పక్క రాష్ట్రానికి పోయామనుకో గొంతు కొంచెం పెరుగుతుంది, మాది నెల్లూరు అండి అంటాం. అమెరికా పోయినామనుకో we are from Nellore అంటాం. అది మన నెల్లూరు గొప్పదనం. నెల్లూరు ఆంధ్రప్రదేశ్లో ఉందా అని అడుగుతాను, లేదండి. ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు ఉందా అని అడుగుతారు, లేదండి, నెల్లూరు ఆంధ్రప్రదేశ్లో ఉంది అంటాం. సో ముందు నెల్లూరే. నాకు నేను ఊహించలేదు మా అనంతు. నేను చాలామందికి హైదరాబాద్లో సత్కారాలు చేసాం, ఇక్కడ కావాల పరిషత్తులో చేసాం, సన్మానాలు చేసాం. నన్ను కూర్చోబెట్టి ఒక దండేసి కిరీటం పెట్టి ఇంత పెద్ద ఎత్తున చేస్తానని నేను ఊహించలేదు. కానీ అన్న చెప్పాడు, ఇక్కడ సత్కారం చేయించుకుంటే నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ వస్తాయని. ఏమో ఎట్లా వస్తాయో చూద్దాం. అన్న అన్న ఆశీస్సు అది ఊరికే పోదు, ముందు ముందు చాలా అవార్డ్స్ వస్తాయి. బాలుగారి మాట, ఇదే స్టేజ్ మీద బాలుగారితో కలిసి ఎన్నో కార్యక్రమాలు పాల్గొన్నాం. నేను సినిమా ఇండస్ట్రీకి పోవడానికి కారణం బాలుగారు. గుర్తు తెచ్చుకుంటే ఇప్పుడు మనతో లేని స్నేహితులు వెన్నెల కంటి, ఏవిఎన్ శివకుమార్, పాపాయి సుబ్బారావు, చాలామంది కామేశ్వరరావు, అందరు లేరు, వాళ్ళని కూడా మనం ఈరోజు గుర్తు తెచ్చుకోవాలి. నాకు తెలిసిన ఇరవై ఐదేళ్లలో ఒక పద్నాలుగు పదిహేను ఏళ్ళు మేము కామేశ్వరరావు నాటక పరిషత్తు చేశాం. ఇప్పుడు కూడా శేషగిరీశం కార్యక్రమాలు చేస్తున్నాడు, మా అనంతు కార్యక్రమాలు చేస్తున్నారు. మేమందరం ఈ కార్యక్రమాలు చేయగలిగామంటే మాకు అండా దండ ఆశిస్తూ అన్నీ మా హజరత్ బాబా అన్న. ఆయన నాకు వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టి వసతి ఏర్పాటు చేసి అన్ని దగ్గర ఈరోజు ఈరోజు నాకు హోటల్లో రూమ్ ఇచ్చాడు. ఓకే, పాత రోజులు నన్ను ఎత్తుకుంటూ ఆయన నా ఊరికి రావడం ఏమిటండి అన్న, నేను నీ దగ్గరికి వస్తానన్నాను. లేదమ్మా నేను వచ్చాను అని ఒక స్వీట్ ప్యాకెట్ ఇచ్చాడు. అది ఆయన మనస్సు, ఆయన మనస్సు, ఆయన వాత్సల్యం, ఆయన వాత్సల్యం మా అనంతు ఫ్రెండ్షిప్, మీ అందరి అభిమానం, నెల్లూరు తల్లి ఆశీస్సు నేను ఇక్కడ నిలబడడానికి కారణం. నేను ఖుషీకి డైలాగ్ రైటర్ని, పవన్ కళ్యాణ్ ఖుషీకి, చిరంజీవి గారి హిట్లర్కి రైటర్ని. మొన్న రిలీజ్ అయింది హరిహర వీరమల్లు మా రత్నం గారిది, దానికి కూడా కరివేపాకు పనిచేశాడు. నాకు thanks card చేశాడు మా రత్నం గారు. బన్నీ బద్రీనాథ్ అల్లు అర్జున్ చేశాడు. క్షేమ యోగి మన ప్రభాస్ది యోగి అడవి రాముడు చేశాడు. చెప్పండి నన్ను, నాకు ప్రాంప్టింగ్ ఏంటి? మహేష్ బాబు యువరాజ్ సినిమా చేశాను, వెంకటేష్ రాజా చేశాను, దేవుళ్ళు క్షేమంగా వెళ్ళి రావాలండి. నేను ఎందుకు చెప్తున్నానంటే గర్వంగా చెప్పడం లేదు. తల్లి దగ్గరికి వచ్చి బిడ్డ చెప్పుకున్నట్టు, తల్లితో బిడ్డ చెప్పుకున్నట్టు మీతో చెప్పుకుంటున్నాను నేను, నెల్లూరు చెప్పుకుంటాను. నేను నేను వెంకటేశ్వర యూనివర్సిటీలో లాలో గోల్డ్ మెడల్ సాధించాను. ఇండియన్ ఎకనామిక్ లా అన్న పేపర్లో నాగపూర్ యూనివర్సిటీలో హైయెస్ట్ మార్క్స్ సాధించాను. ఆ యూనివర్సిటీలో ఆ లాలో మహానుభావుడు పివి నరసింహారావు గారు కూడా అక్కడే చదివారు. ఆ యూనివర్సిటీలో, ఆయన చదివిన యూనివర్సిటీలో నేను చదివాను. ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి చేశాను. పిహెచ్డి ఎగ్జామ్ చేస్తే యూనివర్సిటీ కన్నా ఎక్కువ మార్కులు తెచ్చుకున్నాను. ఇవంతా నా తల్లి ఆశీర్వాదం, నా ఫ్రెండ్స్ ఆశీర్వాదం, మీ అందరి ఆశీర్వాదం. ముందు ముందు కూడా ఇంకా ఇంకా ముందు ఇంకా చాలా చేయబోతున్నాను. మీరందరి మనసులో మన నెల్లూరు మళ్ళీ కొట్టాలి, రెండో దెబ్బ కొడదాం. మొదటి దెబ్బ అయిపోయింది, రెండో దెబ్బ ఇంకా బలంగా కట్టాలి మన నెల్లూరు అని చెప్పి మీరు అందరూ మనసులో అనుకుంటే అవ్వకపోతుందా ఏంటి?
కళాంజలి సంస్కృతిక సంస్థ వారి దగ్గర నుంచి అవార్డు.
తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇలాంటి మంచి స్టేజ్ మీద ఇలాంటి అవార్డు తీసుకోవడం చాలా అంటే చాలా భాగ్యంగా భావిస్తున్నాను. అండ్ అలాగే ఇక్కడ ఉన్న ఆడియన్స్ కానీ, జగదీష్ గారు, రాజేంద్ర గారు, ఆ, మీ అందరితో పాటు అవార్డు తీసుకోవడం చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఆడియన్స్ అందరూ కూడా మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు నా మీద ఉండాలని అండ్ అలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని. Yeah, thank you so much అండి. అండ్ ఇక్కడ ఉన్న సింగర్స్ అందరూ కూడా నాకు ఈ అవార్డు ఇచ్చేసిన పెద్దలు అందరికీ కూడా thank you so much అండి. నమస్కారాలు. Thank you so much. ధన్యవాదాలు.
అతిథులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు ఈ అవార్డు అందజేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సో ఆడియన్స్ అందరికీ నమస్కారాలు. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, నాకు ఈ అవార్డు ఇస్తానన్నప్పటి నుంచి నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఎందుకంటే మనకి ఆ, మన ఫ్యామిలీ మనకు ఒక లైఫ్ ఇస్తుంది, ఒక జన్మనిస్తుంది. కానీ ఎప్పుడు ఊరు అనేది ఒక ఐడెంటిటీ ఇస్తుంది. నెల్లూరు అనేది నా ఐడెంటిటీ. ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరు అంటే నెల్లూరు అని చెప్పుకోవడానికి నాకు ఒక ఐడెంటిటీ ఉంటుంది. ఎందుకంటే ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కానీ, మనం పుట్టిన ప్లేస్ కానీ మనకి ఒక మన ఎమోషన్స్తో అది చాలా రిలేట్ అయి ఉంటుంది. మన మన మైండ్ ప్రాసెస్ కానీ, మన మైండ్ సెట్ కానీ అది ఎంతో ఇన్స్పిరేషన్కి అదే రీజన్ అవుతుంది. ఈ పుట్టి పెరిగిన ఈ ప్లేస్ నుంచి నిజంగా ఈ సంస్థ నుంచి నాకు ఈ అవార్డు రావడం చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. ఇది నేను తీసుకున్న అవార్డు నేను లైఫ్ టైం గుర్తుపెట్టుకుంటాను. ఇందాక లాయపత్రిక ఆయన చెప్పినట్టు ఎన్నో ఇంకా గొప్ప అవార్డులు ఈ స్టేజ్ మీద తీసుకుంటారని చెప్పి అన్నారు. ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళని సత్కరించుకున్న ఈ అవార్డు మీద నేను కూడా అవార్డు తీసుకోవడం అనేది నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. So thank you so much, thank you so much. Kalanjali Anant గారికి thank you so much. ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి కూడా ఈ ప్రోగ్రామ్ని చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి ఏ ఇబ్బంది రాకుండా నీట్గా అంతా ఒక ఆర్గనైజింగ్ ఆయన చక్కగా ప్లాన్ చేశారు. సో ఆయనకి చాలా చాలా thanks చెప్తాను నేను ఈ అవార్డు నాకు ఇస్తున్నందుకు. Thank you so much sir. మీరు ఇట్లా ఎంతోమంది ఇంకా మంచి ఆర్టిస్ట్ని ఎంకరేజ్ చేయాలి. మీరు ఇందాక చాలామందికి వాళ్ళ పర్ఫార్మెన్సెస్ గురించి కానీ వీళ్ళ గురించి కానీ మీరు సత్కరించుకున్నారు. నాతో పాటు ఈరోజు అవార్డు తీసుకుంటున్న కీర్తన గారు కావచ్చు, రాజేంద్ర కుమార్ కావచ్చు, వాళ్ళకు కూడా నా అభినందనలు. సో వాళ్ళందరితో పాటు నేను కూడా అవార్డు తీసుకుని నాకు నిజంగా చాలా గర్వంగా అనిపిస్తుంది. Thank you so much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.